నూట ఎనిమిది సంక్రాంతి నోముల పేర్లు. ఫస్ట్ వచ్చేసి కుమ్మరివాము నోము, మల్లెకొమ్మ తులసి కొమ్మ నోము, గాజుల గౌరమ్మ నోము, నిమ్మకాయలు పసుపు ముద్దల నోము. ఇది నూట ఎనిమిది నూట ఎనిమిది నోముకోవాలి. పోచమ్మ దొంతుల నోము, తలంబ్రాల జబ్బల నోము, మొలకల బుట్టల నోము, పత్తి డబ్బాల నోము, నాగుల పంచమి నోము, మైదాకు గిన్నెల నోము, పేనీల గిన్నెల నోము, గోకులాష్టమి నోము, గాజుల డబ్బాల నోము, తదియ నోము, పాల బిందె పానకం బిందెల నోము, రేపల్లెవాడ నోము, నంది బుక్కల నోము, జలక్రీడల నోము, అక్కకి అటుకులు చెల్లెలకి శనగలు నోము, భోజనం తల్లెల నోము, గంగమ్మ గౌరమ్మ నోము, బతుకమ్మల నోము, అష్టాచమ్మల నోము, పచ్చీసుల నోము, నవధాన్యాల డబ్బాల నోము, ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము, మంగళహారతి ప్లేట్ల నోము, పూల బుట్టల నోము, కాత్యాయని దేవి నోము, కిరాణా కొట్టు సామాన్ల నోము, కైలాస పర్వతం నోము, బృందావనం నోము, పత్తి గుల్లల నోము, కూరగాయల బుట్టల నోము, బొట్టు పెట్టెల నోము. ఇవి పెద్ద నోములండి. పళ్ళ పసుపు నోము, పళ్ళ కుంకుమ నోము, పళ్ళ బియ్యం నోము, పళ్ళ నువ్వుల నోము, పళ్ళ బెల్లం నోము. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి నోముకోవాలి. పళ్ళ అంటే ఒక క్వింటాల్ అంటే వంద కేజీలు లేదా నూట ఎనిమిది కేజీలు నోముకోవచ్చు, లేదా మనకు వీలు పడకపోతే పదమూడు కిలోలు కూడా నోముకోవచ్చు. ఈ నోముల గురించి ఇంకా డీటెయిల్గా కావాలంటే నెక్స్ట్ వీడియోస్ చూడండి, నా ముందు వీడియోస్ కూడా చూడండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను దాని గురించి క్లియర్గా చెప్తాను. పోపు దినుసుల డబ్బాల నోము, సేమియా గిన్నెల నోము, బియ్యం డబ్బాల నోము, తులసి కోటల నోము, తులాభారం నోము, ముత్యాల ముగ్గు నోము, డ్రై ఫ్రూట్ సీసాల నోము, ముత్యాల డబ్బాల నోము, తాంబూలం ప్లేట్ల నోము, ఎలక్కాయలు విభూది ఉండల నోము. ఎలక్కాయలు నూట ఎనిమిది, విభూది ఉండలు నూట ఎనిమిది నోముకోవాలి. పువ్వెన గంపల నోము, సారె గంపల నోము, పీట మీద పిల్లండ్లు మట్టెల జత, అరుగు మీద అద్దాల నోము, ఎదుర్కోళ్ళ నోము, బంధు బలగం నోము, పందిట్లో పచ్చి పసుపు, ముంగిట్లో ముద్ద పసుపు నోము, పదమూడు రకాల సెగల గిన్నెల నోము, అష్టలక్ష్ముల నోము, రాఖీల పండుగ నోము, పతంగుల నోము, నక్షత్ర జ్యోతి నోము, ఉగాది పచ్చడి నోము, జ్యోతిర్లింగాల నోము, ఆవు లేగల నోము, సబ్బు పెట్టెల నోము, లగ్న పత్రిక నోము, వెంకటేశ్వర స్వామి నోము, పులగం గిన్నెల నోము, లంకె బిందెల నోము, కలర్స్ గిన్నెల నోము, గంగా నీళ్ళ చెంబు, పసుపు చెంబు, కుంకుమ చెంబు, పెరుగు చెంబు, పాల చెంబు. ఈ నోము ఒకేసారి ఐదు కలిపి నోముకోవచ్చు, లేదా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క చెంబును కూడా నోముకోవచ్చు. గంగా నీళ్ళ చెంబు కూతురికి లేదా ఆడబిడ్డకి వాయనం ఇవ్వాలి. పసుపు చెంబు నోముకొని భర్తకి వాయనం ఇవ్వాలి. కుంకుమ చెంబు నోముకొని తల్లికి లేదా వదినకి వాయనం ఇవ్వాలి. పెరుగు చెంబు అత్తకు లేదా యారాలకి వాయనం ఇవ్వాలి. పాల చెంబు చెల్లికి లేదా అక్కకి వాయనం ఇవ్వాలి.
ఓడిబియ్యం నోము, తారాబిందెల నోము, జంతిక డబ్బాల నోము, కుచేలుని నోము, నాగెల్లి నోము, గట్ల గిన్నెల నోము, పంచపాలి నోము, పుట్టినిల్లు మెట్టినిల్లు నోము, బిస్కెట్ల డబ్బాల నోము, పంచదార డబ్బాల నోము, గ్రహణ గౌరీ నోము, కిల్లి డబ్బాల నోము, కాళ్ళు కడిగే తాంబాలాల నోము, నవధాన్యాల నోము, గాజుల డబ్బాల నోము, సూర్యుడు చంద్రుడు నోము, నవదుర్గల నోము, బంగారు బొట్టు నోము, అక్షింతల నోము, ముక్కుపోగు నోము. బంగారు బొట్టు నోము మొదటి సంవత్సరం, అక్షింతల నోము రెండవ సంవత్సరం, ముక్కుపోగు నోము మూడవ సంవత్సరం నోముకోవచ్చు. లేదా మూడు ఒకేసారి పెట్టుకొని నోముకోవచ్చు. మీకు ఇష్టమైన వారికి దీన్ని వాయనం ఇవ్వాలి. నవదుర్గల నోము కూడా చాలా పెద్ద నోము అండి. ఒకవేళ దాని గురించి డీటెయిల్స్ కావాలంటే నేను ఒక వీడియో చేస్తాను, లేదా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను దాని గురించి డీటెయిల్స్ పంపిస్తాను. సత్యనారాయణ స్వామి పీటల నోము, పూల బుట్టల నోము, విఠలేశ్వర స్వామి నోము, గాజుల నోము నూట ఎనిమిది, వెంకటేశ్వర స్వామి కళ్యాణం నోము. గాజులు నోమండి నూట ఎనిమిది గాజులు గ్రీన్వి లేదా రెడ్వి తీసుకొని దానిపైన గౌరమ్మని పెట్టి నోముకోవాలి. అవి రెండు రెండు జత గాజులు దారంతో కట్టి వాయనాలు ఇచ్చుకోవాలి. సత్యనారాయణ స్వామి పీటల నోముకి సత్యనారాయణ వ్రతం చెప్పించుకొని పీటలు నోముకోవాలి. పావు కిలో కుంకుమలో పగడాల బొట్టు, అర్ధ కిలో కుంకుమలో అద్దాల బొట్టు, ముప్పావు కిలో కుంకుమలో ముత్యాల బొట్టు, కిలో కుంకుమలో వెండి కుడకల జత, కిలోంపావు కుంకుమలో నూట ఎనిమిది నల్ల పూసల దండలు. ఇది ప్రతి సంవత్సరం ఒక్కొక్కటి చొప్పున నోముకోవచ్చు, లేదా ఐదు కలిపి ఒకే సంవత్సరం కూడా నోముకోవచ్చు. ఒక జబ్బలో ఒక జబ్బ తీసుకోండి, స్టీల్ది కానీ ప్లాస్టిక్ది కానీ ఏదైనా సరే. దాంట్లో చెప్పిన కిలో పావు కిలో అర్ధ కిలో కుంకుమ పోసేసి దాంట్లో పగడాల బొట్టు మొదటి సంవత్సరం, అర్ధ కిలో కుంకుమలో అద్దాల బొట్టు రెండవ సంవత్సరం, అలా ప్రతి సంవత్సరం అలా నోముకోవచ్చు. లేదా ఐదు కలిపి ఒకేసారి నోముకొని ముత్తైదులకు ఇవ్వండి. మంగళగౌరి నోము, చాటల నోము పదమూడు లేదా నూట ఎనిమిది అయినా నోముకోవచ్చు. అష్టాదశ శక్తిపీఠాల నోము.
ఇంకా ఉన్నాయండి సంక్రాంతి నోములు, అవి కూడా పెడతాను. మర్చిపోకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.